నలుగురు వైద్యులు, వేరొకరికి ముగ్గురే వైద్యులు. వేరొకరంటే ఎవరు అర్థమైంది కదా మీకు? అది మనకైతే నలుగురు వైద్యులు, వేరొకరికి ముగ్గురు వైద్యులు, మొత్తం కలిపి ప్రపంచానికి ఏడుగురు వైద్యులు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వైద్యులు ఎవరో మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను నేను. వైద్యం అనేది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి, ప్రతి మనిషికి అనారోగ్యపరమైన బాధలు ఉంటాయి. దీనికి వైద్యుడు కావాలి. కావాలా వద్దా? మాట్లాడండి మీరు. కావాలి. వైద్యుడు అక్కర్లేని వాడు ఈ భూమి మీద ఎవడునూ లేడు. అయితే మొదట వైద్యుడు, పరమ వైద్యుడు మన ప్రభువైన క్రీస్తు. నేనే పరమ వైద్యుడును, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈయన మొదట వైద్యుడు. ఈయన ఎలాంటి వైద్యుడు అంటే పరలోకానికి భూలోకానికి కూడా సమకాలీనమైనటువంటి సామర్థ్యము శక్తి కలిగి ఉన్నవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మిగతా ముగ్గురు వైద్యులు ఉన్నారంటే వాళ్ళు భూలోకానికి మాత్రమే పరిమితము. అంటే ఆది కాండము 6వ అధ్యాయంలో ఈ మాట రాయబడుతుంది. ఇదిగో భూలోకంలోకి వెళ్ళి నీ వశంలో ఉన్న వారిని భూలోకాన్ని ఏలుబడి చేసి వారిని నువ్వేం చేసుకుంటావో చేసుకో, నా బిడ్డలు మాత్రం నువ్వేమీ చేయలేవని దేవుడే ఆ తోకచుక్క అయినటువంటి అపవాదికి అవకాశం ఇచ్చాడు. అక్కడ పరలోకం నుంచి భూలోకానికి త్రోసివేయబడినటువంటి ఆ యొక్క అపవాది దూతలు అపవాది ఈ భూమిని ఏలుచున్నారు కనుక ఈ భూమి శాపంతో పాపంతో ఇంకనూ నింపబడి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి లోకవైద్యుడు ఎవడు? అపవాది. వాడు ఏమిస్తాడు? ఈ లోకంలో ఉన్న వాటివన్నీ ఇస్తాడండి. తీసుకుంటాడు కూడా అవసరమైతే, నిన్ను బాధలకు గురి చేయడానికి ఇస్తాడు, తీసుకుంటాడు. లోకంలో ఉన్నవన్నీ చూపిస్తాడు. దానికి మించిన మరొక ఆనందం లేదని నీకు మనస్సు కలిగించి పరలోకానికి చేరవలసిన నిన్ను భూలోకంలో పతనం చేయడానికి ఆశ కలిగిస్తాడు. వాడి పని అదే. దేవుని మార్గంలో ఉన్న వాడిని తప్పించి వేరొక మార్గం నడిపించడమే వాడి యొక్క ముఖ్యమైన పని. ఎందుకంటే వాళ్ళ హృదయంలో ఒక మాట ఉంటుంది, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. నీ దేవుని శత్రువు నీ శత్రువు కదా, నీ శత్రువు నీ దేవునికి శత్రువు కదా. అవునా కదా చెప్పండి? నీ పిల్లాన్ని గాయపరిచిన వాడు నీకు శత్రువు కదా.
నీ పిల్లాడి జీవితాన్ని పాడు చేసిన వాడు శత్రువు కదా? శత్రువే. శత్రువు మన పిల్లల జీవితాలు పాడు చేయడానికి ఇష్టపడతాడు. మిత్రుడు వాళ్ళని గద్దించి బుద్ధి చెప్పి గాయపరిచి వాళ్ళని బాగు చేయడానికి ఇష్టపడతాడు. అందుకని వాక్యం ఏముంది? మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. వాడు ముద్దులు ప్రజెంట్ తీపిగాను మధురముగాను రుచిగాను ఉంటాయి, కానీ ఒక దినాన గుద్దులు భరించలేనటువంటి పరిస్థితి తీసుకెళ్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇతను లోక వైద్యుడు. మీకు ఎంతమంది వైద్యులు చెప్పాను మనకి? అమ్మా నలుగురు వైద్యులు. ఇప్పుడు ఎంతమంది వైద్యులు చూశారు మీరు? పరమ వైద్యుడైన దేవుణ్ణి, లోక వైద్యుడైన అపవాదిని చూశారు కదా. ఇక మూడో వైద్యుడు ఎవరంటే పరమ వైద్యుడు, లోక వైద్యుడు, భూత వైద్యుడు. ఇది మీరు అందరూ తెలుసు కదా. భూత వైద్యుడు మీ అందరూ తెలుసు, పరమ వైద్యుడు కూడా తెలుసు. అలాగే కదా అంటారు. మరి బోర్డులు ఏమైనా ఉంటాయి? ఇక్కడ భూత వైద్యం చేయబడును, దయ్యములు పట్టుకున్నవారు, పిశాచి కర్ణచాచి తంత్రములతో బంధింపబడినవారు ఇక్కడ వచ్చిన ఎడ్ల కొంత డబ్బు తీసుకుని బాగు చేయబడును అని ఉంటుంది. అక్కడ డబ్బు తీసుకుని ఉండదు, బాగు చేయబడినే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కోరుతాడు, 3 కోడిపెట్టలు, 2 కేజీలు గానుగ నూనె, ఒక అర కేజీ నువ్వులు, పావు కేజీ జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు పావు కేజీ, ఏమండి బాదం పిక్కలు ఒక అర కేజీ, ఇవన్నీ కోరుతాడు అక్కడ. భూత వైద్యుడు ఆయన దేనికి వైద్యుడు? భూతాలకే వైద్యుడు, దెయ్యాలకే వైద్యుడు. పరమ వైద్యుడు, లోక వైద్యుడు, భూత వైద్యుడు, ఇక శరీర వైద్యుడు. శరీర వైద్యుడు ఎవరు? మన ఫ్యామిలీ డాక్టరు. ఎవరు? మన ఫ్యామిలీ డాక్టరు. ఈ నలుగురు వైద్యులే. ఈ నలుగురిలో ఉన్నతమైన వాడు సర్వరోగ నివారిణి. నీకు భూతం పట్టుకున్నా, దయ్యం పట్టుకున్నా, శరీర రోగం వచ్చినా, లోకానుసారమైన ఈవి కావాలన్నా, పరలోక రాజ్యానికి చేరాలన్నా పరమ వైద్యుని చేతిలో సమస్తము సమకూడి ఉన్నవే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నాలుగు ఒక ఆయన దగ్గర ఉన్న దగ్గరికి వెళ్ళడమా, లేకపోతే కొట్టు దగ్గర ఉల్లిపాయలు, కొట్టు దగ్గర బీరకాయలు, కొట్టు దగ్గర టమాటీలు, కొట్టు దగ్గర చింతపండు, 4-5 కిలోమీటర్ల దూరం ఉన్న కొట్టు దగ్గరికి వెళ్ళి ప్రయాసపడి బాగా పరిగెట్టుకు నీళ్ళు తెచ్చుకోవడం గొప్ప? ఏది గొప్ప చెప్పండి? నాలుగు ఒకే దగ్గర ఉన్న దగ్గరికి వెళ్తే మనకంత ప్రయాస కష్టం ఉండదు, అంత రేటు కూడా ఎక్కువ ఉండదు. ఒక్కో దగ్గర ఒక్కోటి కొనడం వల్ల ఏమవుతుంది? ఒక్కో దాని రేటు చెప్తాడు. 4 సరుకులు ఒక దగ్గర కొంటే కొంచెం తక్కువ చేసి చెప్తాడు ఆయన కదా మరి. కాబట్టి ఎవరు చెప్పలేని మాట మన ప్రభువైన క్రీస్తు చెప్పాడు సమాజానికి, లోకానికి. ఏమని చెప్పాడు తెలుసా? ప్రయాసపడి భారం మోసుకుంటున్నా సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, మీ అవసరతను తీరుతాను, మీ కోరికను నెరవేరుస్తాను, మీ ఉద్దేశములు సఫలం చేస్తాను, మీకు విశ్రాంతిని కలగజేస్తాను, మీ అక్కర్లు తీరుస్తాను, మిమ్మల్ని స్వస్థపరుస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, బంధకం నుంచి విడిపించి స్వతంత్ర జీవితాన్ని మీకు ఇస్తానని చెప్పాడు. మనకి నలుగురు వైద్యులు, వేరొకరికి ముగ్గురే వైద్యులు. ఆయన నమ్మిన వారికి వైద్యుడైనా, ఆయన నమ్మని వారికి వైద్యుడు కాదు. నేను ఇశ్రాయేలు పిల్లల కొరకే వచ్చాను తప్ప వేరొక పిల్లల కోసం నేను రాలేదన్నాడు. హల్లెలూయా. కనుక దేవుని సందర్భం మరి ఏడుగురు వైద్యులు చెప్పాం కదా, వారికి ఉన్నది ముగ్గురు వైద్యులు, మనకున్నది నలుగురు వైద్యులు, మొత్తం కలిపి ఏడుగురు వైద్యులు. ముగ్గురు వైద్యులు భూలోకాన్ని ఏలుతారు. పరమ వైద్యుడు, మొదటి వైద్యుడు మన తండ్రి అయిన దేవుడు భూలోకమునకు, ఆకాశమునకు, భూమికి, ఆకాశ నక్షత్రాలకు, సూర్యచంద్ర నక్షత్రాలకి, పరలోకానికి, పరమాకాశంలో ఉన్నటువంటి ఏడు ఆకాశములు కూడా అధిపతి అయి ఉన్నాడు ఆయన. అందుకనే ఆయన పేరు సర్వాధికారి అయిన ప్రభు, సర్వాంతర్యామి. ఈ నలుగురు వైద్యులు చేసే పనులు ఏంటో చూపిస్తాను మీకు నేను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొదటి వైద్యుని పని, ఆయన చేసే వైద్యం ఎలాంటి వైద్యమో, ఆ వైద్యము భూలోకంలో ఎవరైనా చేయగలరా, చేయలేరా? దానికి మనం పెట్టవలసిన పెట్టుబడి ఏంటి, కట్టవలసిన ఫీజు ఏంటి, ఆ తర్వాత మనకు వచ్చే క్షేమం ఏంటి, నెమ్మది ఏంటి, ఆనందం ఏంటి అన్న విషయాన్ని మొదటి భాగాన్ని చూపిస్తాను మీకు రోజు. మిగతా మూడు భాగాలు 3 వారాల్లో, శుక్రవారం ఒక భాగము, ఆదివారం ఒక భాగము, అలాగే మీ మధ్య ఉంచుతాను. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. సమయంలో నిర్గమకాండము, ఆదికాండం పక్కన ఉంటుంది. నిర్గమకాండము 15వ అధ్యాయం 26వ వచనం. 15వ అధ్యాయం 26వ వచనం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగు చేసిన రోగముల్లో ఏది మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చాలండి. చూసారా, పరమ వైద్యుడు మన పట్ల వైద్యము చేయాలంటే, మన ఆత్మని, శరీరమును, ఆలోచనని, తలంపును కూడా బాగు చేయాలంటే మనం ఏం చేయాలట? నీ దేవుడైన యెహోవా వాక్కుని శ్రద్ధగా వినాలి. ఎలా వినాలమ్మా? మేము అందుకే గద్దిస్తుంటాం, దేవుని సన్నిధిలో క్రమంగా ఉండండి, సరిగా కూర్చోండి, చెవిని పెట్టిన మాటని ఈ చెవిని కాదు, ఈ చెవిని పెడితే చెవిని వదిలేస్తారు, ఈ చెవిని పెట్టండి అని చెప్తుంటాం. ఒకరితో ఒకరు మాట్లాడొద్దు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వింటే దానివల్ల మేలు కలుగుతుంది నీకు. ఎవరి మాటలు నువ్వు శ్రద్ధగా వినకపోయినా పర్లేదు, దేవుని మాట మాత్రం శ్రద్ధగా. కానీ మనం ఏ మాటలు శ్రద్ధగా వింటామంటే దేవుని మాటలు అశ్రద్ధగా వింటాం, లోకవార్తలు శ్రద్ధగా వింటాం. ఎవరి గురించి శ్రద్ధగా వింటాం? మన శత్రువు గురించి ఏదైనా నాశనం అయ్యాడు, నేను చెప్పింది కరెక్టేనా? అంతవరకు వేచి చూసే మనసు మనకు లేక, అంటే వేచి చూసే మనసు ఎందుకు లేదు మనకి? క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మనకి లేదు. ఈ మనసు ఎవరిది? మరి మన కొరకు ఎంత భరించాడైనా, ఎంత సహించాడు, ఎన్ని అవమానాలు పొందాడు, ఎన్ని నిందలు పొందాడు. దేవుని కుమారుడైన పరిశుద్ధుడైన దేవుడిని నువ్వు దెయ్యమని కూడా పిలిచారు జనాలు. నువ్వు బయల్జెబూలు అని చెప్పారు, నువ్వు ఒక పాపి అని చెప్పారు. ఆయన ఆ రీతిగా బాధ గురి చేస్తారు. అయినా సరే ఆయన నిరీక్షణ గొప్పది. మన మీద ఉంచిన ప్రేమ చాలా గొప్పదండి. ఎస్, దేవుని ప్రేమించిన వారు దేవుని మాట ఎలాగంటారట? శ్రద్ధగా వినాలి. అశ్రద్ధగా వింటే, ఇప్పుడు ఒక దగ్గరికి రైస్కి వెళ్ళావండి, బ్యాగు కన్న ముందలే చూసుకోనికి అశ్రద్ధగా వెళ్ళిపోయావనుకో, నువ్వు సరిగా పట్టుకున్నా కిందన అది పోతుంది, నష్టపోతావు. ఒకవేళ బ్యాగ్ సరిగా ఉన్నా నువ్వు పట్టేటప్పుడు అవతల వ్యక్తి ఇస్తున్నప్పుడు సరిగా పట్టుకోకపోతే అయినను కింద పోతుంది. కాబట్టి నీ చూపు, నీ దృష్టి, నీ ఆలోచన, నువ్వు తెచ్చుకోబోయే రైస్ మీద, ఆ బహుమానం మీద, నువ్వు పట్టుకెళ్ళిన బ్యాగ్ మీద నీ మనసు ఉంటే దాన్ని తిన్నగా ఇంటికి తెచ్చుకుని అనుభవించగలవు. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. ఎందుకు శ్రద్ధగా వినాలి? ఆయన మాటకంత పవర్ ఏంటి? అదంత గొప్పదా? గొప్పదే, గొప్పది కదా. ఆయన మాట చేత ఆకాశం కలిగింది కలుగును కాకంటే సూర్యచంద్ర నక్షత్రాలు కలిగాయి, చెట్లు మొలుచును కాకంటే మొలుచుబడ్డాయి. ఆయన మాట చేత దయ్యములు భయపడి గడగడ వణుకుచు పందుల గుంపులు దూరాయి. ఆయన మాట చేత పరలోకం నుండి అపవాది భూలోకానికి త్రోసివేయబడ్డాడు. ఆయన మాటకి గాలియు సముద్రములో గద్దిస్తే లోబడి అణిగిపోతున్నాయి. ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటే నీలో ఉన్న కోరికలు నువ్వు అణిచేసుకుంటావు.
అని చేసుకుంటావు. అవి సముద్ర కెరటాలేటి వస్తాయి, నిన్ను ఆకర్షణ గురి చేస్తాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. బురదను తీసుకొస్తాయి, నీ మీద కప్పుతాయి, నీ బట్టలు పాడు చేస్తాయి, నీ హృదయాన్ని పాడు చేస్తాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి భక్తిహీనులు ఎవరితో పోల్చే దేవుడు? భక్తిహీనులు అంటే ఎవరు చెప్పాలి మీరు. అది ఇప్పుడు మీకు తెలియకపోతే నేను చెప్తాను. భక్తిహీనులు అంటే ఎవరు చెప్పాలి మీరు? ఒక్కరైనా చెప్పాలి. భక్తిహీనులు అంటే ఎవరు చెప్పండి? అన్యజనులా? కాదు. ఎవరు? మీలాగా దేవుని యొద్దకు వచ్చి దేవుని నమ్మి విశ్వసించి మరలా లోకంలోకి వెళ్ళిపోయేవారు. దేవుని స్నేహం కావాలి, లోక స్నేహం కావాలి, పరమవైద్యుడు కావాలి, భూత వైద్యుడు కావాలి. కొంతమంది సండే స్కూల్ పిల్లల మెడలో నేను రక్షణరేఖలు చూస్తుంటాను. కొంతమంది స్త్రీల్లో, రక్షణ తీసుకున్న స్త్రీల్లో ముక్కు పుడకలు చూస్తాను. ముక్కు పుడక గురించి ఏం చెప్పాడు దేవుడు చెప్పండి మీరు? ముక్కు పుడక కలిగిన స్త్రీ ప్రార్థన చేస్తే నేను విననని చెప్పాడు. అది నాకు అసహ్యం అని చెప్పాడు. మానవ దేహంలో దేవునికి ఇష్టమైన భాగం ఏంటి తెలుసా? ముక్కే. ఎందుకు ముక్కే అయింది? నరుని సృజించి నరుని నాసికారంధ్రం నుంచి ఆయన ఊపిరి వెళ్ళింది కాబట్టి ఎప్పటికీ ముక్కు అనేది ఎప్పటికీ నువ్వు చనిపోయినందుకు నీ ఆత్మ ప్రాణం ఉన్నంత వరకు చెడుని అంత మాత్రం అంగీకరించదు. చెడుని అంత మాత్రం కూడా అంగీకరించదు. మంచి వాసన మాత్రమే అది తీసుకుంటుంది. ఆ ముక్కు తీసుకుంది ఎక్కడికి వెళ్తుంది? ప్రాణంలోకి వెళ్తుంది, దాన్ని ఇబ్బంది పెడుతుంది. నేను మేము కడలి ప్రార్థనకి వెళ్తున్నప్పుడు ఒక దగ్గర కుక్క చచ్చిపోయింది ఏంటో మరి బ్రిడ్జి దగ్గర, బ్రిడ్జి చివరిని, గన్నవరం బ్రిడ్జి చివరిని ఓ దుర్వాసన వచ్చింది. పాస్టర్ గారు అంటుంది, అబ్బా అంటుంది, ఏంటి అంత మంచి వాసన అన్నాను నేను. అంత మంచి వాసన అన్నాను. ఎక్కడ మంచి వాసన బాబో, చెడు వాసన, నా ప్రాణం అంతా అల్లాడిపోతుంది అంటుంది. మా చెడు వాసన చిచ్చి అన్నారు కానీ అబ్బా అంటావేంటి కదా మరి? చెడు వాసన అంటే ఏమంటా? చిచ్చి దుర్వాసన, నా ప్రాణాన్ని ఇబ్బంది పెట్టింది అనాలి. అబ్బా అంటుంది ఆవిడ. అలాగా అనొద్దు అన్నాను రేపటి నుంచి. దేవుని స్తోత్రం. అబ్బా అనేది ఏంటి? ఆనందాన్ని కలిగించేది కదా. మనం పొందలేనిది ఎదురు పొద్దుకున్నాను అనుకోండి కొంచెం ఎక్కువ. అబ్బా అంత బిల్డింగ్ కట్టావా, అబ్బా నీ పిల్లడు అంత చదువు చదివాడా, అబ్బా అంత గొప్పగా చేసావు పెళ్ళి. ఇది ఇలాంటి విషయాలు ఎవరైనా లోకంలో చెప్తారా ఇన్ని విధాలుగా? దేవుడు అంత గొప్పవాడు. జ్ఞానయుక్తులను, జ్ఞానోక్తులను మనలో ఒక నిలబెట్టి జ్ఞానహీనుణ్ణి ఆ జ్ఞానం ఆయన ద్వారా మీకు అందించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని సన్నిధిలో పరమవైద్యుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు శ్రద్ధగా వినాలి ఆయన మాటని. శ్రద్ధగా విన్న తర్వాత నీ దేవుడైన యెహోవాకు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైంది అదండి. మొదటిది ఏంటి? ఆయన మాట శ్రద్ధగా వినాలి.
ఆయన దృష్టికి న్యాయమంది చేయాలి. ఆయనకు దృష్టి ఉంది, చూపు ఉందని సంగతి మనకు తెలుసు కాబట్టి చూచుతున్న దేవుడు అంటాం. అవునగా చెప్పండి. ఇప్పుడు ఇక్కడ పాటలు పాడి ఇంట్లోకి వెళ్ళి నువ్వేం మాట్లాడుతున్నావు, నీ భర్త మీద ఎలా తిరగబడుతున్నావు, నీ పిల్లల్ని ఏ బూతులు తిడుతున్నావు, ఆయన వింటాడండా? అక్కడ ఎలా పళ్ళు బిగుతున్నావు, చల్లిచ్చి కొట్టేద్దాం అనుకుంటున్నావా, రాయిచ్చి కొట్టేద్దాం అనుకుంటున్నావా కోపంలో? నువ్వు సెల్ల కోసం పెడుతున్నావు, నీ పిల్లల కోసం పెడుతున్నావా? ఇవన్నీ ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. ఓ సహోదరి పాపం ఆవిడ సెల్ల తీసుకెళ్ళి ఆవిడ తెచ్చుకోలేని స్థలంలో పెట్టారట కొందరు. పెడితే ప్రభువుని నమ్ముకున్న దగ్గర నుంచి కూడా ప్రార్థన అనేది తెలియదు, చేయమంటే తెలియదు, కానీ ఆ సెల్ల కోసం కన్నీరు ప్రార్థన చేస్తుంది. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఎంత మంచి విశ్వాసి అంటే దేన్ని ప్రేమిస్తుంది ఆవిడ? సెల్లను ప్రేమిస్తుంది, కానీ పిల్లల్ని మాత్రం ప్రేమిస్తే పిల్లల కోసం శ్రద్ధ చూపుతుంది కదా, పిల్లల్ని ప్రేమిస్తుంది కదా. ఇప్పుడు నేనున్నానండి, మందిరమును ప్రేమిస్తున్నాను కాబట్టి మందిరమును ఇంకా మనం దేవునికి మహిమకరంగా చూపించాలని ప్రయాసపడదు. ఇంటిని ప్రేమిస్తే నా ఇల్లు ఒకసారి మందిరం ఎక్కి చూడండి ఎలాగుంటుందో, తారు డబ్బాలా ఉంటుంది. మీరు తర్వాత చూడండి కావాలంటే. ఆ రేకులన్నీ నల్లగాని చెత్తతోటి, పైన రేకులు, వర్షం వస్తే 10 కన్నాలు 12 పాత్రలు పెట్టాలి అక్కడ, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఏమండి, ఎంత దోమలు బ్యాటెట్టి కొడుతున్నా సరే ఆ సందు ఉంది కదా, సన్సైడ్ కింద రేకుల మధ్యని అందులోంచి వచ్చేస్తున్నాయి దోమలు. అగ్ని యొక్క స్వభావం ఏంటంటే కాల్చుట, దేవుని యొక్క హస్తం స్వభావం ఏంటంటే నీ సరిచేయుట, ఆయనకి ఇష్టమైన పాత్రగా మలుచుట. ఏమంటే మానవుడు ఏదైనా తెలుసుకోగలడు, కానీ మానవ హృదయంలో ఉన్న పాపాన్ని ఎవరో కనిపెట్టలేరట. మీకు తెలుసా? మీరు ఎన్ని అక్షరాలు తీస్తే మీ ఒంట్లో ఏ రోగం తెలుస్తుంది, కానీ నీ పాపం ఎంత ఉందో చెప్తాడా డాక్టరు? చెప్పండి. ఎక్స్రే తీసి చెప్పానండి, ఆయనకేం కనబడుతుందా? కనబడుతుందా? కనబడదా. నీ జ్వరం కనబడుతుంది, కడుపులో ఉన్న పేగులు కనబడతాయి, దానికి కొన్ని వ్యాధులు కనబడతాయి, కంతులు కనబడతాయి, బుడగలు కనబడతాయి, అన్నీ కనబడతాయి, గుండెలు కనబడతాయి. కానీ గుండెలో ఉన్నటువంటి ఈ పాపం మాత్రం కనబడదు. అది ఎవరికి కనబడుతుంది? న్యాయముగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగిస్తూ నిన్ను పరిశీలనగా చూస్తున్నటువంటి దేవునికి తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు కూడా ఇదే బోధరా బాబు, ఎప్పుడు కూడా ఇదే వాక్యము. నేను మాట్లాడుతాను, దేవుడు మాట్లాడుతున్నాడా? మీరు సరైనంత ఇప్పుడు కమ్మర ఉంటాడండి, అగ్నిలో పెడతాడు. ఒక రాడ్ పట్టుకెళ్ళి ఐరన్ రాడ్ అగ్నిలో పెడతాడు. అది గుణపము పలుగు వచ్చిన దాకా ఏం చేస్తాడు? కాలుతుంటాడు, కొడతానుంటాడు, కాలుతానుంటాడు, కొడతానుంటాడు, కాలుతానుంటాడు, కొడతానుంటాడు. ఎప్పుడైతే గుణపం ఆకారం వచ్చిందో, పలుగు ఆకారం వచ్చిందో, అబ్బాయి తయారైపోయింది, డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళిపో. చెప్పలు కొడదాం సరే.
కారణం ఏంటి? అది తను అనుకున్నటువంటి మనసులో ఉన్న ఆకారంలోకి రావాలి. అది దేవుని ఉద్దేశం కదా. మరి ఒక కుమ్మరివాడు ఉంటాడు, కుండలు చేస్తుంటాడు. కుండలు చేసేటప్పుడు చాలాసార్లు ఇరిగిపోతుంటుంది. అది ఆయన విడిచిపెట్టేస్తాడా? మళ్ళీ తీస్తాడు, కొన్ని నీళ్ళు తడుపుతాడు, ముద్ద చేస్తాడు, మళ్ళీ చక్రంలో పెడతాడు, మళ్ళీ మంచి దానికి పైభాగం మూతొచ్చినట్లుగా, వంచొచ్చినట్లుగా, దానికి తాడు వచ్చినట్లుగా తన ఆలోచనని ఆ కుండ మీద పెట్టి తనకిష్టమైన పాత్రగా మలుస్తాడు. ఇరిగిపోయిన కుండని ఎవరు అతగలరు? ఇరిగిపోయిన కుండని కూడా అతికి మరలా సరైన రీతిలో ఎవరు చేయగలరు? కుమ్మడివాడు చేయగలడు. ఆయన చేతిలో మనం మంటి పాత్రలమై ఉన్నాం. కట్టిందాన్ని విరగొట్టగలడు, విరగొట్టిందాన్ని కట్టగలడు. ఇవన్నీ చెప్తాం మనం. ఏది నీ మారు మనసు? ఏది? దేవుని చేతికి వస్తావు, పాటలు పాడతావు, లోకంలో నిబంధన చేసుకున్నట్టు ఒక దైవజనం దగ్గరకు వచ్చి సన్నిధిలోకి వచ్చి నువ్వు నిబంధన చేసుకుంటున్నావా? ప్రభు ఇక్కడి నుంచి నీ చేతిలో పాత్రగా వాడబడతాను, పరమ వైద్యుడా నీవే నాకు కావాలి, లోక వైద్యుడొద్దు, శరీర వైద్యుడొద్దు, అపవాది వైద్యుడొద్దు, నీ చేతిలో నేను చెక్కబడతాను నాయనా, నన్ను చెక్కయ్యా, నా హృదయాన్ని మలచేయ్యా, నా పాపాన్ని కడిగయ్యా, నీ దృష్టికి ఆయుష్కరమైన ప్రతి పరిస్థితిని కూడా తీసివేసి ఈ దేహంని ఆలయంగా మలుచుకోమని నువ్వు నిబంధన చేసినప్పుడే దేవుడు నమ్ముతాడు, నేను నమ్ముతాను. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన ఆకారంలోకి వచ్చినప్పుడు ఆయన కూడా ఆయన పాత్రగా మలుచుకుని వాడుకుంటాడు. మనం ఏం చేయాలంట? నీ దేవుడు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా వాక్యం వినాలి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కాదు. అమ్మా వినపడిందా? ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి రాస్తున్నావు మరి? బైబిల్ చదవటానికి ఇదే సమయం, రాసుకోవటానికి ఇదే సమయం, నొక్కుకోవటానికి ఇదే సమయం వాక్యం వినేటప్పుడు. ఏమండి, క్రమముగా దేవుడు మాట్లాడుతున్నాడు అయినా నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. కుమ్మరువాని చేతిలో కుండ ఎలా ఉంటుందో చెప్పు. ఉంటే చెప్తావు, నువ్వు వింటే చెప్తావు. ఎలా ఉంటుంది? నులుపుగా ఉంటుందా? నల్లగా ఉంటుందా? సరే. ఏమ్మా కుమ్మరువాని చేతిలో కుండ ఎలా ఉంటుందని చెప్పాను నేను. అది విరిగిపోయినను దాన్ని సరిచేసి ఆకర్షణీయమైన పాత్రగా మరి అది నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు? వింటలేదు కాబట్టి. ఆయన దృష్టికి న్యాయమంది చేయాలి మనం. మీకు ఒక మాట చెప్తానండి. అగ్ని మంటేసాం, వేస్తున్నప్పుడు నిప్పు నిలుచుంటుంది, కర్ర కాలుతుంటుంది, నివురు ఎగిరిపోతుంటుంది. నివురంటే ఏంటి? ఆ నిప్పుకు పట్టిన బూడిది, దానికి ఎవరు గాలేసక్కర్లేదు. ఆ వేడిమి తాకిడికే చూసారా మీరు, నివురిని ఎగిరిపోతుంటుంది. అలాగే దేవుడు మాట్లాడుతున్నప్పుడు చాలామందికి వాక్యం ఇష్టం ఉండదు, ఆ మాట శ్రద్ధగా వినాలనిపించదు, గద్దింపు అయితే అసలే శ్రద్ధగా వినాలనిపించదు.
పై పై మాటలు చెప్పామనుకోండి, అవి ఇష్టం ఉంటాయి. ఇక్కడే నిబంధన ఉంటుంది తప్ప మరి ఎక్కడా లోకంలో నిబంధన ఉండదు. నువ్వు ఎలా తిరుగు, ఎలా చేయి, ఎలా ప్రవర్తించు, ఎలా జీవించు, నీ ఇష్టం అంటారు వాళ్ళు. ఇక్కడికి వచ్చినప్పటికీ అలా ఉండడానికి వీలు లేదు. ఆయనకి ఇష్టకరంగా ఉండాలని దేవుడు ఒక ఆజ్ఞ, నిబంధన, ఆయన చిత్తం, ప్రణాళిక మన పట్ల నెరవేర్చుకోవడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన వెలపెట్టుకున్నాడు మనల్ని. ఆయన కని ఉన్నాడు, కొని ఉన్నాడు. అడిగే హక్కు ఆయనకు ఉంది. అవునంటారు కదంటారా? ఫ్రీగా వచ్చిందనుకోండి, దానికి వంకలేడతాం మనం. మూడు చోట్ల కొంచెం పండు పాడైపోయినా కానీ కోసేసి ఆ పండు ఉపయోగించుకుంటాం, తింటాం, దానికి వంకలెట్టాం. కొన్నదైతే చూసుకుంటాం కదా, మరి వెలపెట్టుకుంటున్నాం, అది మనకు ఉపయోగపడాలి కదా మరి. అలాగే దేవుడు వెలపెట్టుకున్నాడు మనల్ని. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన దృష్టికి న్యాయమైంది చేయాలి మనం. రెండోది ఇది. మొదటిగా ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఇప్పుడు శ్రద్ధగా వినేవాళ్ళు ఎవరైనా సరే వాక్యం విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతారా? వాళ్ళు రుచి ఉంటే విడిచిపెట్టారు. వాక్యం కొరకమే ప్రయాసపడతారు, మనసు పెట్టి వింటారు. ఏముందలే, ఈ రోజు వినే మాటలే కదా, ఇది కఠినమైన మాట ఎవడు వినగలడు అన్నాడు లేదా? ఎందుకన్నారా మాట? ధనవంతు అంటే అతనికి ఇష్టం కాబట్టి ధనవంతుడు పరలోక రాజ్యం చేరడం అసాధ్యం, కానీ ఒంటి మాత్రం సూది బెజ్జంలో వెళ్తాదని చెప్పాడు ఆయన. ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు? నా రక్తం త్రాగి నా శరీరం తాగిన తిన్నవాడే నిత్యజీవము గలవాడు అన్నాడు. ఆయన రక్తాన్ని ఎవరు తాగుతారు, ఆయన శరీరాన్ని ఎవరు తింటారు అనుకున్న లోక సంబంధంగా శరీర సంబంధంగా ఆలోచించారు తప్ప ఆత్మ సంబంధంగా ఆలోచన చేయలేదు వారు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన దృష్టికి ఏం చేయాలి? న్యాయమైంది చేయాలి. ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములు ఏదీ నీకు రానివ్వను. ఐగుప్తులు అంటే ఎవరు తెలుసుకోవాలి ఇక్కడ మనం. ఐగుప్తులు అంటే అన్యజనులు, భక్తిహీనులు అన్యజనులు కాదు. భక్తిహీనులు అంటే ఇక్కడికి వచ్చి భక్తులు నిలవక కొన్నాళ్ళు భక్తి చేసి మరలా లోకంలోకి వెళ్ళిపోయి భూత వైద్యుల దగ్గరికి, శరీర వైద్యుల దగ్గరికి, లోక వైద్యుల దగ్గరికి వెళ్ళిపోయి లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవడంబం కలిగి ఈ లోకంలోనే భోగభాగ్యం అనిపించాలి. అనుభవిస్తే శరీర కోరికని ఈ లోకంలోనే తీర్చుకోవాలి. తాగితే ఈ లోకంలో తాగాలి, తాగితే అవి చచ్చిపోవాలి. చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం ఎవడో తెలుసు, బతుకుని కానీ అన్నీ తీర్చుకోవాలి అని ఇలాగా దురాలోచన కలిగి దుష్టుని ఆలోచన కలిగి దేవుని సంబంధులు దుష్టుని సంబంధులుగా అయిపోయి బయటికి పారిపోయినటువంటి వారు, భక్తి నుంచి బయటికి వెళ్ళిన వారు, వారి ఆత్మీయ జీవితం వారు పాడు చేసుకున్న వారే భక్తిహీనులు. వారిలో భక్తి ఉంటుంది కానీ దేవుని శక్తి ఉండదు. కాబట్టి వారు ప్రార్థన చేసి వాళ్ళ పిల్లలకి స్వస్థత పరచుకోలేరు. వారు ప్రార్థన చేసి వారు అనుకున్న కోరికలు తీర్చుకోలేరు, వారి ఆలోచనలు నెరవేర్చలేరు.
కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని దృష్టికి న్యాయమైనది చేయాలి మనం, మనుషుల దృష్టికి న్యాయమైనది కాదు. ఇప్పుడు నేను చూసినా చూడకపోయినా నీ భర్తను నువ్వు ఎలా చూస్తున్నావో, నీ భార్యను నువ్వు ఎలా చూస్తున్నావో దేవుడికి తెలుసు. కించపరుస్తున్నావా, ఘనపరుస్తున్నావా, అడ్డంగిగా చూస్తున్నావా, అర్ధాంతరంగా చూస్తున్నావా, ఎలా చూస్తున్నావో, నీ కుమారుడు పట్ల నువ్వు ఎలాంటి గౌరవం కలిగి ఉన్నావో, నీ కుమార్తె పట్ల ఎలాంటి గౌరవం కలిగి ఉన్నావో దేవుడు చూస్తాడు, వింటాడు కూడా. దాన్ని బట్టి తీర్పు మనకిస్తాడు. నేను ఒక మాట చెప్తున్నాను వినండి. ఇంతవరకు దేవుని పేరు పెట్టుకుని పిల్లల్ని పిలుచుకుంటున్న వాళ్ళు, రేపు పుట్టబోయే పిల్లలకి దేవుని పేరు పెట్టేవారు పాస్టర్ గారి చేత మీరు కొన్ని పద్ధతులు నేర్చుకోవాలి. వాడు ఎవరి సొత్తు? దేవుని సొత్తు. ఆ పేరు ఎవరిది? దేవుంది. వాళ్ళు ఉన్న ప్రాణం ఎవరిది? దేవుంది. వాడు చదువుతున్న చదువుకి జ్ఞానం ఇచ్చేది ఎవరు? దేవుడు. వాడికి ఉద్యోగం ఇచ్చేది ఎవరు? దేవుడు. సర్వము దేవుడు, దేవుడు, దేవుడు. దేవుడు లేకుండా ఈ ప్రపంచం లేదు, ఈ ఉనికి లేదు, సూర్యచంద్ర నక్షత్రాలు, భూమి లేదు, ఆకాశం లేదు, ఆఖరికి నీ కనుచూపు లేదు. మీకు సంగతి తెలుసా? దేవుని ప్రణాళిక మనందరి పట్ల ఎంత అద్భుతమైన ప్రణాళిక తెలుసా? తెలుసా మీకు? తెలియదు. ఆధార్ కార్డు చూసుకొని తెలుస్తుంది మీకు, వేలుముద్ర చూసుకొని తెలుస్తుంది. మీ కనుల హైస్ ప్రపంచంలో మరొకరికి ఎక్కడ ఉండవు. అవునగా చెప్పండి, ఉంటాయా? ఉంటే ఎందుకు ఫోటో తీసుకుంటారు? మీ వేలు ముద్రకున్నటువంటి బొట్ట నీళ్ళకున్నటువంటి రేఖలో మరొకరికి ఉండవు. ఈ ప్రపంచం మొత్తం మీద ఎన్ని కోట్ల జనాభా ఉన్నారు? కొన్ని వందల కోట్ల జనాభా ఉన్నారు, వేల కోట్ల జనాభా ఉన్నారు. దేవుడు ప్రణాళిక. ఒక్క మనిషి ముద్ర కానీ, వేళ్ళు కానీ, ఈ కనుబోతలు కానీ వేరొక మనిషికి ఉండవో, నీ కూతురుకు ఉండవు, నీ కొడుకు ఉండవో. ఉండేదల్లా ముక్కును మూతుంటుంది అంతే. అది కూడా గొడవలు రాకుండా. కానీ చప్పుడు కూడా దేవుని భయపరచండి కదా. మరి పక్క ఊరోళ్ళు పక్కింటి వాళ్ళు ముక్కులు మూతలు నేను కొంచెం సమస్యలు వచ్చేస్తాయి. అందుకని దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా, ఎంత ప్రణాళిక తెలుసా? తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనల్ని చేసి, మొదటి ఆదాము చేసి మన పిల్లలకి మన స్వరూపాన్ని మన పోలికని ఇవ్వబట్టే ఆ పోలిక వలన పెంచుతున్నావు. అవునాక చెప్పండి? ఆ పోలిక లేకపోతే వీడు నా కుమారుడు అని చెప్పినా కానీ రుజువు కాదు. అరే నీ సొంత బిడ్డల కోసమే ఆ పోలిక కోసం ఆరాటపడి నువ్వు పెంచుతుంటే, పోరాడుతుంటే, వాళ్ళ కోసం ప్రయాసపడితే దేవుని పోలికగా మార్చబడాలని దేవుని ఎద్దుకు వచ్చిన తర్వాత ఆ సంగతి నీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకో. తన పోలిక చొప్పున, దేవుని పోలిక చొప్పున మనం మలచబడాలి. వచ్చాక దేవుని మనసు కలిగి జీవించాలి. ఎంత అద్భుతమైన ప్రణాళిక అండి. ఈ భూమి మీద ఎవరైనా చేయగలరా?
మన హైస్ ఒకరికున్నవి ప్రపంచంలో మరొకరికి ఉండవు. ఈ కన్నులో ఉన్న నీలిపాపలు కానీ ఈ కనుబూతలు కానీ మరొకరికి ఉండవు. అలాగే చేతి వేళకున్నటువంటి ఈ యొక్క థాట్స్ రేఖలు కూడా ఎవరికి ఉండవండి. అద్భుతం అది. అందుకనే ఆధార్ కార్డులు అయ్యే పెట్టుకుంటున్నారు. నా ముఖం చాలా బాగుంటుంది, ముఖం పెట్టుకోమంటే పెట్టుకుంటారా? కళ్ళు ముయ్యమ్మ, కళ్ళు ముయ్యి అంటాడు ఫోటో తీసినప్పుడు. ఎంత గొప్ప ప్రణాళిక దేవుంది. ఇప్పుడు చెప్పండి, ఆయన పరమ వైద్యుడా కాదా? ఆయన మాట శ్రద్ధగా వినాలా వద్దా? వినాలి. ఆయన దృష్టికి న్యాయమైంది చేయాలి.